మీకు నమ్మకం ఉందా కాళేశ్వరం కమిషన్ ముంగడబడుతుందని, లేకపోతే ఫార్ములా ఈ కేసు సంబంధించి ముంగడబడుతుందని? ఒక congress పార్టీ వ్యక్తి కాకుండా ఒక సామాన్య వ్యక్తిగా చెప్పండి, ఈ కేసులు ముంగడబడే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటా ఉన్నారా?
ప్రజలు అనుకునే విషయం చెప్తా, నేను ఏదన్నా అనుకోవచ్చు, పబ్లిక్ ఏమనుకుంటారు అనేది ఇంపార్టెంట్.
యా. హ్మ్.
ప్రజల లోపల ఒక నమ్మకం సన్నగిల్లుతుంది.
హ్మ్.
ఏమనంటే ఈ కేసులన్నీ తెర మీదకి తీసుకొస్తారు, ఇలా కాళేశ్వరము వాళ్ళు వైట్ అయిపోయేలాగా ఉన్నారు, వాళ్ళు వైట్ పేపర్ అయిపోయేలాగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయితే మనకు చాలా దెబ్బ తగులుతుంది.
హ్మ్.
వాళ్ళు harish rao టీవీ పెట్టి ఆ షో చేసుడేంది, ఆ చెప్పుడేంది?
హ్మ్. హ్మ్.
అసలు రెండు విషయాలు మాట్లాడుకుందాం.
హ్మ్.
బిఫోర్ కాళేశ్వరం మీ ఆస్తులు ఎంత, ఆఫ్టర్ కాళేశ్వరం మీ ఆస్తులు ఎంత?
హ్మ్. హ్మ్.
సింపుల్. ఈ గాడు, ఏఈ గాడు, ఎస్సీ గాడు వీళ్ళందరూ ఇంజనీరింగ్లో పనిచేసిన వాళ్ళు కోట్ల రూపాయలు, 500 కోట్ల రూపాయలతో ఎట్లా దొరుకుతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు కేసీఆర్ అనేటోడు మా మస్కట్ తీసుకపోతా అని చెప్పేసి మస్కా కొట్టి ముంబైలో వదిలిపెట్టిండు సిద్దిపేట వాళ్ళని.
హ్మ్.
ఇప్పటిదాకా పైసలు ఇవ్వాలి. అప్పుడే ఆ కాలమే 10-10 వేలు తీసుకొని దుబాయ్ శేఖరాన్ని అందుకే వెళ్తారు.
హ్మ్. యాహ్!
గప్పుడే మస్కా కొట్టినోడు ఇలా కాళేశ్వరంలో మస్కా కొట్టలే అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
అసలు harish rao ఏదైతే చెప్పిండో దాన్ని మనము కాళేశ్వరం విషయంలో హరీష్ రావుని మనం డిఫెండ్ చేయడంలో అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయినామని చెప్తాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నిన్న కేటీఆర్ మాట్లాడుతూ కూడా ఆయన జైలుకు పోనీకి రెడీగానే ఉన్నాడు, 100% నేను తప్పు చేసినా అన్న క్లారిటీలో ఆయన ఉన్నాడు.
ఉన్నాడు.
అంటే మీ పార్టీ ఇప్పుడు ఒకవేళ కేటీఆర్ని లోపడేస్తే మళ్ళీ ఒక నెలకు 2 నెలలకు బయటికి వస్తే ఇంకా పబ్లిక్లో ఆయనకు సానుభూతి వచ్చే అవకాశం ఉంటేనే కాస్త జాప్యం చేస్తుంది అనుకోవచ్చా అటువంటి?
కవితకు వచ్చిందా సానుభూతి?
హ్మ్.
కవితకు వచ్చిందా?
హుహు.
ఈయనకెందుకు వస్తుంది? వీడేమైనా ప్రజలకెళ్ళి పుట్టిండా?
హ్మ్.
పోనీ వాళ్ళ నాయన 2001లో పార్టీ పెట్టినప్పటికీ అయ్య తోకనైతే లేడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరిగినంత కూడా ఈయన కాదు.
హ్మ్.
వీళ్ళంతా వీళ్ళ హైపుని చూసి మనం భయపడుతున్నాం కానీ ఏమవుతుందండి వీళ్ళతోటి?
హ్మ్.
harish rao లోపల వేస్తే పీకేదే ఉంది.
హ్మ్.
harish rao అంటే మనం వాడుకుంటున్నాం, అది తెలిసిన విషయమే.
ఆ!
అది ఆటలో అరటిపండు అయింది ఆయన.
హ్మ్.
ఆయన అసలు సీఎం హోదాలో ఆలోచించాడు.
హ్మ్.
ఆయనకి కోరిక సీఎం లెవెల్లో ఉన్నా ఏది రాజేశం వేసి బిచ్చగాళ్ళ పాట పాడినట్టు అని ఒకటి అంటారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఆలోచనలు ఆ రేంజ్లో ఉన్నా ఈయన దగ్గర ఉన్న ముడి సరుకు సీఎంది లేదు. అంటే ఆయన చుట్టుపక్కల తిరిగే వాళ్ళు అండ్ ఆయన మెంటాలిటీ ఇవన్నీ కొన్ని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ తెలివి ఆయన ఈ జన్మకి సీఎం అయ్యే అర్హత ఉన్నప్పటికీ కాలేడు ఆయన.
హ్మ్. ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో ఏమేమి జరుగుతున్న లీక్స్ మొత్తం harish rao త్రూలోనే congress పార్టీకి వస్తున్నాయి అంటున్నారా?
అవుననే అంట నేనైతే, అవుననే అంట ఖచ్చితంగా.
ఆ! హ్మ్.
ఎందుకంటే harish rao పైన నేను సైలెన్స్ ఉండడు. ఇప్పుడు మా ప్రభుత్వం ఆయన మన వీకేది ఉంటేనేమో నేను వచ్చి బయటికి లొల్లి పెడతా.
హ్మ్.
ఇప్పుడు నేను ఆయన ఏమన్నా ఆడ ఏమైతలేదు, చీకట్లో కత్తి తిప్పినట్టు ఉన్నది కథ.
హ్మ్.
ఇక పీకాలి ఆయన మీద పెడితే మా ఫ్యామిలీ ఏం కావాలి, మాకు ఆర్థిక పరిస్థితులు ఏం కావాలి. సో ఆలోచించాలి. మేము ఎట్లాగో వాని దగ్గర మీ దగ్గర పైసలు తీసుకున్నట్టు వాళ్ళం కాదు. సో మేము బతకాలంటే పని చేసుకోవాలి.
యా.
అతను ఎంత పడి ఎన్ని కోర్టు కేసులు వేసినా జరిగే పరిణామాలు చూస్తుంటే పైసలు వృధా అనిపించింది. అయినప్పటికీ పోరాడతాం. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నాయి, కొట్లాడతాం. ఇప్పటికైనా అవకాశం ఉంది. ఎప్పటికైనా harish rao మనకు మిండెడవుతాడు congress పార్టీకి అని నమ్మొద్దు, తాచిపాము. ఇప్పుడు గట్లనే మెల్లగా పారుతున్నంతసేపు ఆయమనిపిస్తుంది. రేపాడు
ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి మీలో ఆ కసి కనిపిస్తుంది. అరే నన్ను ఇబ్బంది పెట్టిండు వాడు, నా విషయంలో తప్పు చేసినట్టు వాడిని కూడా లోపడేయాలని ఆ కసి మీలో కనిపిస్తూ ఉంది. మీ నాయకుడికి ఎందుకు ఈ పగ ఈ కసి లేదు అంటే ఏం చెప్తారు?
ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువనే అనుకుంటా, నాకు తక్కువనే అనుకుంటా. ఎందుకంటే రాజకీయ నాయకుడు కక్ష సాధింపు కంటే ముందు చాలా ఓపిక ఉండాలి, సుదీర్ఘమైన రాజకీయాలలో ఉండాలి. రాజకీయమే నా జీవితం అనుకునే వాళ్ళకి ఓపిక ఎక్కువ ఉండాలి. సో రాజకీయాలు కోసం నేను కొన్ని చంపుకోలేను, పెద్ద నాయకులు చంపుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కాదులే తర్వాత చూద్దామంటారు. నేనేంటంటే దగాబడ్డా, దెబ్బతిన్నా. సో నా మనసు 24x7 ప్రతిరోజు harish rao భార్య అన్న ఆయన తలుచుకుంటో లేదో కానీ నేను రోజు తలుచుకుంటా. ఎందుకంటే
అలా భారీ ఇబ్బంది పడాలన్నా
నన్ను అంత ఇబ్బంది పెట్టిండు, నన్ను జైల్లో బాగా నన్ను పెట్టిన గోస ఇంకొకరిని పెట్టలే. ఇప్పుడు విమర్శించేట వాళ్ళు వాంది ఏమైందండి, వాడు కత్తి కాదు నెత్తి కాదు, వాంది తీసుకపోయి 2 రోజులు నొప్పితే తెలుస్తుంది.
యా.
బయట కూర్చొని లక్ష మాట ఆడు ఛాయకి జేబులో పైసలు ఉండే నరేంద్ర మోడీ ఏం చేయాలో చెప్తుంటాడు వాడు. ఇక గట్లాంటి అవలాగాల గురించి నేను మాట్లాడదలుచుకోలే. నేను నా అంతఃకరణ శుద్ధితోటి నేను నమ్మిన దైవాన్ని, నా కుటుంబాన్ని ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఏ రోజు కూడా దారి తప్పలేదు. చక్రధర అనే వానికి 17,000 ఓట్లు పడ్డాయి.
యా.
వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళ విశ్వాసాన్ని చంపితే నేను మా అయ్యకే ఉంటున్నట్టు. ఏ రోజు కూడా డబ్బు కోసం నేను చూడని డబ్బు కాదు, నా దగ్గర లేని డబ్బు కాదు. సరే ఒకప్పుడు కోట్లలో ఉండొచ్చు, ఇలా అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, రేపు ఎట్లుంటుందో ప్రజలు ఆశీర్వదిస్తే చాలా గొప్పగా ఉంటా.
యా.
సిద్దిపేట ఎప్పుడు నా ప్రాణమే. సిద్దిపేటలో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఫస్ట్ నేను మాట్లాడినా, ఏ కష్టం వచ్చినా నేను మాట్లాడినా. ప్రభుత్వంలో దెబ్బ అవుతుంది చక్రధర్, నువ్వు ఈ జోకకపోతే అంటే నేను జోకరా, నాకు ప్రాబ్లం అయినా కానీ ఈ జోకర్ కానీ కాదలుచుకోలేదు. విధేయుడు ఉండమంటుంటా. పథకాలు అద్భుతంగా జరుగుతున్నాయి. లక్ష లక్ష రూపాయల రుణమాఫీ జరిగింది, అలా రైతు బీమా జరుగుతుంది, చాలా గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ అవి తీసుకుపోవడంలో మనం ఫెయిల్ అవుతున్నామని ముఖ్యమంత్రి గారి కంటే ముందు నేను చెప్పినా, తర్వాత వాళ్ళు కూడా చెప్పారు అదే మాట.
యా.
మనం గ్రౌండ్లో ఫెయిల్ అవుతున్నాం. రేవంత్ రెడ్డి అనేటోడు సాహసోపేతంగా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా మనకు పేరెందుకు వస్తలేదు. అదే కేసీఆర్ 25,000 ఇస్తాడు, 25,000 ఇవ్వగానే ఆడ వైన్సులు తెరుస్తారు, ఈ 25,000 అటే వ్యక్తి.
యా.
అర్థమైందా? ఇట్లా ఇంత మోసాన్ని, ఈ దగాని వాళ్ళు ప్రచారం చేసిర్రే, మనం ఎందుకు చేసుకుంటలేం? మరి మనకు ఏమైంది? మన నాయకులు మంత్రులు కావాలని కొట్లాడేంత దమ్ముందే, మరి శత్రువు మీద ఎందుకు కొట్లాడతలేం? ఏ వాడు మన ప్యాంటు గుంజలేదనా? ప్రజల్ని గుంజితే మాది గుంజినట్టు కాదా?
యా.
సో ఈ సంపాదన మీద ఆలోచనలు చంపేయాలండి అందరూ. ప్రజాక్షేత్రంలో ప్రజలు రేపు నిర్ణయిస్తారు. మన పార్టీ కనుక ఈ విధి విధానాలలో పోతే రేపు ఇబ్బందులు తప్పవు.
యా.
సో మాలాగా చెప్పే మాకు ఎట్లా పదవులు ఇయ్యరు, ఇయ్యకపో ఓన్ కావాలి, కానీ అట్లీస్ట్ చెప్పేది ఇనురి.
యా.
ఈ పార్టీలు ఉన్నందుకు ఈ పార్టీ మునుగుతే నా ఇజ్జత్ కూడా పోతుంది.
Okay.
So local body elections అద్భుతంగా జరగాలంటే మాలాంటి వాళ్లకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇన్ఛార్జ్కి ఇచ్చినా పర్వాలేదు, ఏది ఇచ్చినా పర్వాలేదు, ఒంటి చేతి మీద గెలిపించుకొని వస్తాం. లేదు ఓడిపోయేటోళ్ళకే ఇస్తాము, డమ్మిగాళ్ళకే ఇస్తాము. ఈ మధ్య కొత్త ఒక ప్రాపగాండా నడుస్తాను, ఏంది ముఖ్యమంత్రి గారిని మారుస్తారట, ఆగస్టులో మారుస్తారట, జూలైలో మారుస్తారట. నన్ను మొన్న ఒక ఫ్రెండ్ అడిగిండు, మీ ముఖ్యమంత్రిని మారుస్తారట అంటే, మా దగ్గర వాడు ఇన్ఛార్జ్ ఉన్నాడు, బేకార్ గాడు, అవుట్ సోర్సింగ్ ఆడ ఈడ పైసలు తింటా ఉంటాడు. వాడిని మార్చుర్రా అంటేనే వాడిని మారుస్తలేరు, ఇక ముఖ్యమంత్రిని మారుస్తారా? ఓ మాట చెప్పండి.
Okay.
సో ఇది పరిస్థితి. ఉన్న విషయాలు మీరు ఓపెన్గా చెప్పమన్నారు కాబట్టి నాకు భయం లేదు. నేను తప్పుకు తప్ప దేనికి భయపడను. తల తెగేది ఉంటే తెగుతుంది, కానీ అరే సస్పెండ్ ఏముందండి ఒక విషయం, ఇక బీసీలందరినీ సస్పెండ్ చేయండి, బీసీలందరినీ సస్పెండ్ చేయండి, మీరే ఉండరు.
సస్పెండ్ చేసినా సరే అంటారు.
ఇక మీకు రేపు చక్రధర్ అంటే సింపుల్గా చూడొద్దు, నాకు ఉండేది నాకు ఉన్నది.
ఓకే.
చక్రధర్ని సస్పెండ్ చేస్తే ఆ ఓట్లన్నీ మీరు సస్పెండ్ చేసినట్టే, అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
యా.
harish rao విషయంలో ఎట్లయితే క్షుణ్ణంగా జాగ్రత్తగా ఆలోచిస్తారో నా గురించి కూడా ఆలోచించండి.
సో చివరిగా ఒక మాట చెప్పండి, harish rao విషయంలో చక్రధర్ గౌడ్ నో కాంప్రమైజా? 100%.
ఈ కాంప్రమైజ్ అవసరమే లేదు. ఆయన ఎప్పటికీ నా ప్రత్యర్థే, సిద్దిపేటలో ఉన్నంత వరకే. మళ్ళీ అది కూడా చూడండి, సిద్దిపేట వరకే ఆయన ఆలోచిస్తాను. ఇక సిద్దిపేట తర్వాత ఆయన వేరే ఎక్కడో పోతే ఆయన ఎంబడిపడి పోనీకి నాకు అంత కక్ష లేదు. సిద్దిపేట వరకు ఆయన నాకే కాదు, నా congress పార్టీకి కూడా ప్రత్యర్థి.
ఓకే.